Hi, welcome to my channel. మీరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నాను. సోయాబీన్స్ కాలీఫ్లవర్ కర్రీని ఎలా వండుకోవాలో నా స్టైల్లో చూసేద్దాం వచ్చేయండి. కుక్కర్లో సోయాబీన్స్ పిక్కలు వేసుకొని కొంచెం వాటర్ని, ఒక చిటికెడు పసుపు, ఒక అర టీ స్పూన్ సాల్ట్ని వేసుకొని 3 విజిల్లు వచ్చే వరకు ఉడికించుకోవాలి. స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ వీటెక్కాక కొంచెం ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చిని, పోపు దినుసులు, కరివేపాకును వేసి బాగా వేయించుకోవాలి. ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి బాగా వేయించుకోవాలి. చిన్నగా కోసుకొని శుభ్రం చేసుకునే కాలీఫ్లవర్ ముక్కల్ని పోపులో వేసుకొని ఒక చిటికెడు పసుపు, ఒక టీ స్పూన్ సాల్టు, ఒక 2 టీ స్పూన్లు కారం వేసి బాగా కూరను కలుపుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీసుకొని టమాటా ముక్కల్ని, ఉల్లికాడల్ని వేసి బాగా కలుపుకొని మగ్గించుకోవాలి. మగ్గిన తర్వాత 5 నిమిషాలు పోయాక మూత తీసి సోయాబీన్స్ పిక్కల్ని వేసుకొని బాగా కలుపుకొని వాటర్ వేసుకొని ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసుకొని గరం మసాలా పౌడర్ను వేసుకొని బాగా కూరను ఉడికించుకోవాలి. కూర దగ్గర అయినంత వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇది రాజమండ్రి స్టైల్లో చేస్తారండి. ఈ కూర చాలా బాగుంటుంది. అన్నంలోకైనా, చపాతీలోకైనా, పుల్కాలోకైనా, దేనికైనా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకొక వీడియోతో కలుసుకుందాం. బాయ్, మరి ఉంటాను.